తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు నటించిన సూపర్ హిట్ చిత్రం నరసింహ. ఈ చిత్రంలో సౌందర్య, రమ్యకృష్ణ హీరోయిన్లుగా నటించారు. అయితే పేద అమ్మాయి పాత్రలో సౌందర్య కనిపించగా, ధనిక అమ్మాయి పాత్రలో రమ్యకృష్ణ నటించింది. ఈ చిత్రం తమిళంలో పడయప్ప పేరుతో తెరకెక్కించగా, తెలుగులో నరసింహ పేరుతో రిలీజ్ చేశారు. కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం 1999లో విడుదలయ్యింది. ఈ చిత్రంలో శివాజీ గణేశన్ గారు, లక్ష్మి గారు, సితారా, నాసర్ గారు, రాధా రవి గారు, సత్యప్రియ గారు, ప్రకాష్ రాజ్ గారు ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ గారు సంగీతం అందించారు. ఈ చిత్రం తెలుగులో నరసింహ పేరుతో ఒకేసారి విడుదలయ్యింది. రమ్యకృష్ణ మాట్లాడుతూ, ఆ చిత్రంలో నా రోల్ సౌందర్యపై పగ తీర్చుకోవడం, అందుకే అలాంటి అహంకారం ప్రదర్శించే సన్నివేశంలో నటించాల్సి వచ్చింది. కానీ మొదట ఆ సీన్ చేయలేకపోయాను. కానీ ఆ సీన్ సినిమాకి చాలా అవసరంగా నిలిచింది. చివరికి ఆ షాట్ నాకు ఇష్టం లేదు, సినిమా తప్పకుండా చేయాల్సి వచ్చింది. ఆ సీన్ చేసేటప్పుడు దేవుళ్ళందరినీ మనసులో స్మరించుకున్నా. ఆ తర్వాతే సౌందర్యపై చెంపపై కాలు పెట్టా. ఆ సీన్లో నటించిన కొన్ని రోజుల తర్వాత అదే మూడ్లో ఉన్నా అని చెప్పుకొచ్చింది. అయితే ఆ సినిమా షూటింగ్లో సౌందర్య, రమ్యకృష్ణల మధ్య గొడవ జరిగిందని కూడా వార్తలు అయితే వచ్చాయి. అయితే అలాంటిదేమీ లేదని ఇద్దరు హీరోయిన్స్ ఆ వార్తలను ఖండించారు. అయితే సౌందర్య, రమ్యకృష్ణలు ఎంత పెద్ద హీరోయిన్స్ అయినా వారి మధ్య మంచి స్నేహం ఉండేదని సినీ వర్గాలు అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటారు. సౌందర్య చనిపోయినప్పుడు రమ్యకృష్ణ చాలా బాధపడ్డారని తెలిసింది.